హలో నమస్తే, నేను journalist YNR. Pawan Kalyan Godavari జిల్లాలో ఎక్కడో చోటు నుంచి పోటీ చేయొచ్చు, ఉత్తరాంధ్ర నుంచి కూడా పోటీ చేయొచ్చు. రెండు స్థానాల నుంచి pawan kalyan బరిలో దిగబోతున్నారు అంటూ వార్తలు వస్తున్నాయి. janasena కూడా ఎక్కడ ఖండించలేదు. గడిచిన ఎన్నికల్లో కూడా pawan kalyan రెండు చోట్ల పోటీ చేశారు, గాజువాక, భీమవరం అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి. ఈసారి కూడా రెండు చోట్ల ఆయన పోటీ చేయొచ్చు అంటూ వార్తలు వస్తున్నాయి. భీమవరం నుంచి ఆల్మోస్ట్ పోటీకి సంబంధించి కన్ఫర్మేషన్ ఉన్నట్లుగా కూడా వార్తలు వస్తున్నాయి. సో గోదావరి జిల్లాలోనూ ఉత్తరాంధ్రలోనూ కాపుల ఓట్లు గణనీయంగా pawan kalyan తీసుకుంటారు లాంటి ఇంప్రెషన్ ఉంది. ఆ ప్రాంతంలో pawan kalyan పోటీ చేయడం ద్వారా కాపులు వన్ సైడెడ్గా టీడీపీ janasena కూటమికి ఓట్లేస్తారు లాంటి ఒక చర్చ జరుగుతుంది రాజకీయంగా. దీన్ని కౌంటర్ చేసే ప్రయత్నాలు ycp వైపు నుంచి చాలా బలంగా జరుగుతున్నాయి. దీన్ని కౌంటర్ చేయడం కోసం mudragada padmanabham తెరపైకి తీసుకొచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ముద్రగడ పద్మనాభంని అవసరమైతే pawan kalyan ఎక్కడ పోటీ చేస్తే అక్కడ కంటెస్ట్ చేయించాలనే ఆలోచన చేస్తోంది. మరోవైపు వంగవీటి రాధాని తెరపైకి తీసుకొస్తోంది. వంగవీటి రాధాని కూడా బరిలోకి దించాలనే ఆలోచన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తోంది. సో కాపు సామాజిక వర్గంలో బలమైన నాయకులుగా, గుర్తింపున్న నాయకులుగా పేరున్న mudragada padmanabham, మరోవైపు వంగవీటి రాధ, వీళ్ళిద్దరినీ పవన్కి కౌంటర్గా తీసుకొచ్చే ప్రయత్నం ycp చేస్తోంది. దాంతోపాటు సినీ గ్లామర్ ఉన్న పవన్ కళ్యాణ్ని కౌంటర్ చేయడం కోసం సినీ ఇండస్ట్రీ నుంచి కూడా అదే సామాజిక వర్గానికి సంబంధించిన ప్రముఖులు ఎవరున్నారని వెతికే ప్రయత్నం చేస్తోంది. అలా వెతుకుతున్న ycp కి కనపడిన ఒక పేరు VV vinayak. VV Vinayak చిరంజీవి కుటుంబంతో చాలా సినిమాలు చేశారు, చాలా సక్సెస్ఫుల్ సినిమాలు చేశారు. డైరెక్టర్గా ఆయనకు బాగా గుర్తింపు ఉంది. పైగా ఆయన పశ్చిమ గోదావరి జిల్లా చాగల్లు ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి. వాళ్ళ కుటుంబానికి కొంత రాజకీయ నేపథ్యం ఉంది. సో కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు. ఈ నేపథ్యంలో వివి వినాయక్ని గోదావరి జిల్లాల నుంచి బరిలో దించడం ద్వారా కాపు ఓట్లలో స్ప్లిట్ తీసుకురావచ్చు, కాపు ఓట్లు వన్ సైడెడ్గా పవన్ కళ్యాణ్కి వెళ్లకుండా అడ్డుకట్ట వేయొచ్చు అనేది ycp గేమ్ ప్లాన్గా కనపడుతుంది. ఆ గేమ్ ప్లాన్లో భాగంగా కొంతమంది ycp నేతలు ఇప్పటికే వివి వినాయక్తో సమావేశమయ్యారు, చర్చలు జరిపారు అనేది మనకు అందుతున్న సమాచారం. వివి వినాయక్ని బరిలోకి దించాల్సి వస్తే ఆయన సొంత జిల్లాకు సంబంధించిన west godavari జిల్లాకు సంబంధించిన eluru పార్లమెంటు స్థానం నుంచి బరిలో దించితే ఎలా ఉంటుంది అంటూ ఓ చర్చ ycp చేస్తోంది, ఓ ఆలోచన ycp చేస్తోంది. దాంతోపాటు kakinada పార్లమెంట్ స్థానానికి సంబంధించి కూడా వివి వినాయక్ని బరిలోకి దింపొచ్చు అనే ఆలోచన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. గతంలో kakinada పార్లమెంట్ స్థానం నుంచి కాపు సామాజిక వర్గానికి సంబంధించిన vanga geetha ప్రాతినిధ్యం వహించారు. ప్రస్తుతం ఆమె ఇక్కడ సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. వంగ గీతని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిఠాపురం ఇన్ఛార్జిగా పంపించింది కొద్ది రోజుల క్రితం. పిఠాపురం నుంచి ఆమె అసెంబ్లీకి పోటీ చేయబోతున్నారు. అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న దొరబాబును పక్కన పెట్టి అక్కడ వంగ గీతకు అవకాశం కల్పించారు. ఈ నేపథ్యంలో kakinada పార్లమెంటుకు ఎవరు పోటీ చేస్తారనే దానిపైన క్లారిటీ లేదు. kakinada పార్లమెంటుకు పోటీ చేయడానికి సంబంధించి కొంతమంది ycp సిట్టింగ్ ఎమ్మెల్యేలను అడిగితే వాళ్ళు ఎవరూ ముందుకు రావట్లేదు అంటూ ycp వర్గాలు చెప్తున్నాయి. ఈ నేపథ్యంలో కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వంగ గీతతో ఖాళీ అయిన స్థానాన్ని అదే సామాజిక వర్గానికి సంబంధించిన సినీ గ్లామర్ ఉన్న వివి వినాయక్తో పూర్తి చేయాలనే ఆలోచన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తోంది. చలమలశెట్టి సునీల్ కోసం ప్రయత్నం చేసినప్పటికీ ఆయన కూడా పోటీకి నిరాకరిస్తున్నట్లుగా వార్తలు వస్తున్న నేపథ్యంలో kakinada పార్లమెంట్ నుంచి VV వినాయక్ని బరిలో దించే ఆలోచన చేస్తోంది. తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించిన kakinada పార్లమెంట్లో VV వినాయక్ పోటీ చేస్తే సామాజిక వర్గ పరంగా మొత్తం టీడీపీ janasena కూటమి వైపు వెళ్లకుండా సామాజిక వర్గంలో కొంత షేర్ మనం తీసుకోవచ్చని ఆలోచన చేస్తుంది. గడిచిన ఎన్నికల్లో కూడా ఎంపీగా ముప్పై నలభై వేల మెజారిటీతో మాత్రమే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. వేరే మిగతా స్థానాల్లో భారీ మెజారిటీతో గెలిచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సో ఇప్పుడు అక్కడ బలమైన అభ్యర్థి ఉంటే మాత్రమే ఆ పార్లమెంట్ని కైవసం చేసుకోగలం. దాంతోపాటు pawan kalyan కూడా కౌంటర్ చేయగలం. గోదావరి జిల్లాలో వన్ సైడ్గా జనసేనకి అనుకూలంగా ఉంటాయంటూ వార్తలు వస్తున్న నేపథ్యంలో అక్కడ ముద్రగడ, VV వినాయక్ వాళ్ళిద్దరినీ బరిలో దించాలనే ఆలోచన ycp చేస్తోంది. సో ycp ప్రయత్నాలు ఫలిస్తే ఈ రెండు చోట్ల ఏదో ఒక పార్లమెంట్ నుంచి VV వినాయక్ పోటీ చేయటం దాదాపు ఖాయమైనట్లే భావించాల్సి ఉంటుంది.